Pura Local.
12,700 పైచిలకు గ్రామ పంచాయతీ ఎలక్షన్ తెలంగాణలో జరిగితే 500 గెలిచిరు. సిగ్గు శరం ఉండాలి. ఇవాళ సెంట్రల్ మినిస్టర్ ఇద్దరు ఉన్నారు, ఇవాళ బండి సంజయ్ గారు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు ఉన్నారు. మీ మొహాలు ఎడబెట్టుకుంటారు? 500 గెలుస్తారు సర్పంచులు, 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు. సిగ్గు ఉండాలి మీకు. ఇంతకన్నా ఎక్కువనా? ఇంకా ఏడ ఉందయ్యా బీజేపీ పార్టీ? ఇవాళ కాంగ్రెస్ పార్టీ లేదు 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 అన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ లేనిదే ఇవాళ 70% సర్పంచులు గెలిచిరా? కొంచెమన్నా గ్రామీణ ప్రాంతాలలో పట్టుకొమ్మలు లాంటి వారు గ్రామీణాభివృద్ధి అనేది పైకన్లు కట్టించినాము, శ్మశానాలు కట్టించినాము, అన్ని కట్టించినాము. మరి ఓటు ఎందుకు వేయలేవాడు? మరి మీ చక్కదనం ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు. బీజేపీ పార్టీని గ్రామీణ ప్రాంతాల్లో ఎవడు కూడా మిమ్మల్ని నమ్మడు, నమ్మే పరిస్థితి లేదు. మీరు పైకాన్లు కట్టించినా, బాత్రూమ్లు కట్టించినా, ఇంకా ఏం లేట్ రూమ్లు కట్టించినా మోడీ ఇంట్లోకెళ్ళి ఏమి ఇత్తలేడు, అమిత్ షా ఇంట్లోకెళ్ళి ఏమి ఇత్తలేడు. అందరం ట్యాక్సీలు కడితేనే వస్తున్నాయి. మీరు ఎన్ని చేసినా కూడా మీ బతుకులు ఇంతే. బీజేపీ పార్టీ ఎంతసేపు ఉన్నా ఈ దొంగతనాలు చేసి దొంగ ఓట్లు వేయించుకొని, ఎందుకు అంటే 500 ఎందుకు గెలిచిరు మీరు? బ్యాలెట్ ఉంది కాబట్టి 500 గెలిచిరు. అదే ఈవీఎంలు ఓటు చోరు అయితే మాత్రం మొత్తం ఊర్లు ఊర్లే ఖాళీ ఎద్దురు, మొత్తం మీరే గెలుతురు. దీనికి ఉదాహరణ తెలిసింది. అందుకే బ్యాలెట్ పద్ధతిలో పెడితే 100% కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది. ఈ ఓటు నోటు చోరీ, ఈ ట్యాంపరింగ్ చేస్తున్నారు కాబట్టి ఈవీఎంలో ఇవన్నీ అందరికి అనుమానం ఉంది కాబట్టి మేము ప్రశ్నిస్తుంటే మీరు కేసుని డైవర్ట్ చేసి నేషనల్ హెరాల్డ్ కేసు అనేది తెర మీదకి తీసుకొచ్చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేద్దాం అనుకుంటున్నా. మీరు కాంగ్రెస్ పార్టీని ఎంత డ్యామేజ్ చేసినా నమ్మేవాడు ఎవరు లేదు దేశంలో. అధికారం ఉంటది పోతది, దాని గురించి మీకు కావాలి అధికారాలు. ఇంకెన్ని సంవత్సరాలు ఉన్నా మరి మీ దాంట్లో సిద్ధాంతాలు ఉంటాయి. 2 సార్లు ప్రధానమంత్రి అయితే మూడో దానికి ఛాన్స్ లేదంటారు, 72 సంవత్సరాలు దాటితే లేదంటారు. మరి మోడీ గారికి ఎందుకు ఇచ్చిండ్రు? మీకు కావాలి అధికారాలు. కాంగ్రెస్ పార్టీకి సోనియమ్మకి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా కూడా త్యాగం చేసింది, భర్తను చంపుకుంది, అత్త చనిపోయింది, అయినా చిన్న పిల్లలను పెట్టుకొని దేశం కోసం పోరాటం చేస్తుంది. మీలాంటి కేసులు ఎంత ఆమెకి? ఆ అమ్మ త్యాగశీలి.